నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న ప్రెస్ మీట్ తర్వాత ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ప్రెస్ మీట్ తర్వాత ఒక చర్చ అయితే జరుగుతుంది. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ అండ్ ఇంకో పక్క కల్నల్
సోఫియా.
సోఫియా, వీరిద్దరి గురించి బాగా చర్చ జరుగుతుంది. అసలు ఏంటి సార్?
యా, అంటే మోడీ చాలా సింబాలిక్గా కూడా చాలా జాగ్రత్తగా ఉన్నాడు, అది ఇంపార్టెంట్ కూడా. సో ఆపరేషన్ సిందూర్ అని టైటిల్ పెట్టడం కానీ, తర్వాత దాని గురించి చెప్పడం, ప్రజలకి మీడియాకి చెప్పిన వాళ్ళని ఎంచుకోవడం కానీ, అంటే విక్రమ్ మేస్త్రి ఆయన ఫారిన్ అఫైర్స్ ప్రతినిధి, సో ఆయన్ని పెట్టారు. దాని తర్వాత ప్రధానంగా ఈ ఆపరేషన్ సిందూర్ గురించి మాట్లాడడానికి ఇద్దరు మహిళల్ని ఎంచుకున్నారు. ఆ మహిళలు ఇద్దరు కూడా ఒకరు ముస్లిము, ఒకరు హిందూ మహిళ. అంటే ఎందుకు ఈ సింబాలిక్ ఇది చేశారు మోడీ అంటే, ఒకటేమో మనం నిన్ననే చెప్పాను, టెర్రరిస్టులు మగవాళ్ళని, అది కూడా హిందూ మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి క్లోజ్ రేంజ్లో చంపేశారు. వాళ్ళ భార్యలు ఎక్కువ మంది అక్కడ ఒక ముగ్గురు హనీమూన్కి వెళ్ళిన జంటలు ఉన్నారు, చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళ ఎదురుగా వాళ్ళ ఒక ఆవిడైతే మన కావలి మధుసూదన్ వాళ్ళ భార్య అయితే చెప్తుంది, ఇద్దరు కింద పడుకునేసారు ఇలాగా, ఒక అడుగుల శబ్దం వినబడింది, గన్ను ఫైర్ అయింది, ఆ గన్ను తన భర్తకు తగిలిందని ఆ బుల్లెట్ అనుకోలేదు ఆమె, చివరికి బ్లడ్ ఆమె కిందకు వస్తే తెలిసింది. అలాగే అంత దారుణంగా చంపారు. అందుకని మోడీ ఏం చేశాడంటే ఆపరేషన్ సిందూర్ అనే పేరు పెట్టారు. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో కుంకుమ అనేది ఇంపార్టెంట్ కాబట్టి కుంకుమ తొలగించారు వాళ్ళు, కుంకుమ మేము పెడుతున్నాం అన్నట్టుగా పెట్టారు. రెండోది కాశ్మీర్ అనేది కుంకుమ పువ్వుకి సింబాలిక్గా అది కూడా ఈ రెండు మిక్స్ అయ్యే విధంగా పెట్టారు. ఇక రెండవది స్త్రీలు. ఇక్కడ ఏమవుతుందంటే ముస్లింని హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసిన టెర్రరిస్టులకి గుణపాఠం చెప్పడానికి ఒక ముస్లిం కమాండర్ని ముందు పెట్టడం, ఒక ముస్లిం కళ్ళల్ని ముందు పెట్టి మహిళల్ని, సో మీ దేశాన్ని ఓడించడానికి, మీ దేశాన్ని మేము ఇబ్బంది పెట్టడానికి మహిళలు చాలు, మాకు సైన్యం మగవాళ్ళు కూడా అవసరం లేదు అన్న ఒక సిగ్నల్ కూడా తీసుకెళ్ళడం. ఎందుకంటే మామూలుగా మిలిటరీలో మహిళలు మైనార్టీలో ఉంటారు. సో అందులో ముస్లిం మహిళలు అయితే ఇంకా రేర్. ఎందుకంటే ముస్లిం మహిళలు హిందూ మహిళలతో పోలిస్తే చాలా ఫీల్డ్స్లో వాళ్ళు కనిపించరు మనకి. అలాంటిది ఒక మిలిటరీ రంగంలో అయితే మోస్ట్లీ అసలు రేరెస్ట్ రేర్. అలాంటిది ఒక ముస్లిం మహిళ మిలిటరీలో ఉండడం, ఆమె చాలా హై ఇవి కమాండ్స్ ఆల్రెడీ ఉన్నాయి ఆమెకి చాలా చరిత్ర ఉంది. సో అలాంటి ఆమెని ముందు పెట్టి ఆమె చేతనే ప్రధానంగా మాట్లాడించడం. దాని తర్వాత ఆమెతో పోలిస్తే రిలేటివ్లీ న్యూ అనమాట ఈ అమ్మాయి వ్యోమికా సింగ్ 2019లో వచ్చింది, ఆమె 2000 సంవత్సరం నుంచి కూడా ఉంది. సో ఆమెకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఎవరికి, సోఫియా ఖురేషికి.
సోఫియా ఖురేషి.
పైగా వాళ్ళ ఫ్యామిలీ, వ్యోమికా సింగ్ ఏమో ఫస్ట్ టైం మిలిటరీలోకి వచ్చింది వాళ్ళ ఫ్యామిలీ. కానీ కల్నల్ ఖురేషి, సోఫియా ఖురేషి ఏమో వాళ్ళ తాతల కాలం నుంచి, అంటే 1857లో మనకి సిపాయిల తిరుగుబాటు అంటారు, లేదా మొదటి స్వాతంత్ర సంగ్రామం అంటారు. అప్పుడు కూడా ఆయన వీళ్ళ తాత బ్రిటిష్ ఆర్మీలో పనిచేశాడు. సో వాళ్ళకి ఆ నేపథ్యం ఉంది. సో వీళ్ళ నాన్న కూడా మన ఇండియన్ ఆర్మీలో మత ప్రబోధకుడిగా పనిచేశాడు. అక్కడున్న ముస్లిం సైనికులకి మతానికి సంబంధించిన బోధించడానికి ఆయన చేరాడు. సో ఆ స్థాయిలో వీళ్ళ మొత్తం వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మిలిటరీ పరమైన ఫ్యామిలీ, రెండోది దేశభక్త ఫ్యామిలీ. అందువల్ల మోడీ కరెక్ట్గా సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారానే ఒక సందేశం ఇప్పించడం అనేది చాలా సింబాలిక్గా పర్ఫెక్ట్గా చేశారని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు అందరికీ కూడా ఈ సోఫియా ఖురేషి ఎవరు, ఈ వ్యోమికా సింగ్ ఎవరు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి అన్న క్యూరియాసిటీ వచ్చింది. ఎందుకంటే ఇది ఒక రకంగా స్త్రీలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కూడా. వీళ్ళు మామూలుగా స్త్రీలు ఆర్మీలోకి మిలిటరీలోకి వెళ్ళరు, చాలా వాటికి స్త్రీలు ప్రిఫర్ చేయరు. ఎందుకంటే ఫిజికల్గా అది హార్డ్గా ఉంటుంది, మగవాళ్ళతో కలిసి పనిచేయాలి, చాలా వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటాయి. అటువంటి దీంట్లో కూడా ఈమె వెళ్ళడం అనేది ఈమె అది కూడా సింబాలిక్గా మోడీ పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. విమెన్ ఎంపవర్మెంట్కి కూడా ఇది ఒక సిగ్నల్. సో ఈమె ఎవరు అనేది చూస్తే మీ వీళ్ళది వడోదర, గుజరాత్, పైగా అది కూడా యాడ్ అయింది వాళ్ళ మోడీ వాళ్ళ గుజరాత్ ఇది. సో తాంజల్లా అనే ఏరియాలో వీళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. ఈమె 1976 బోర్న్. సో బయోకెమిస్ట్రీలో బీఎస్సీ చేసింది, మళ్ళీ కెమిస్ట్రీలో బీఎస్సీ చేసింది, బయోకెమిస్ట్రీలో ఎంఎస్సీ చేసింది. తర్వాత ఎంఎస్సీ యూనివర్సిటీలో ఆమె పిహెచ్డి కూడా అక్కడే వడోదరలో రిజిస్టర్ చేసింది. పిహెచ్డి చేద్దాం అనుకున్నది, కానీ ఈ లోపల మిలిటరీ సెలక్షన్లు అవి రావడంతో మిలిటరీలో చేరిపోదామని డిసైడ్ అయ్యి ఆమె చేరింది. ఫస్ట్ ఆమె చేసింది ఏంటంటే ఆర్మీ కార్ అంటారు, CROPSని, PS silent, army corps of signals అని అంటారు, దాంట్లో జాయిన్ అయింది ఆమె. సో అక్కడ నుంచి ఆమె అంచెలంచెలుగా వెదుగుతూ కల్నల్ పొజిషన్కి వచ్చింది. ప్రధానంగా ఈమె గురించి చెప్పుకోవాలంటే మనకి 2016లో పూణేలో ఒక ఆపరేషన్ జరిగింది. అదేంటంటే ఏషియన్ ప్లస్ దేశాలు మొత్తం 18 దేశాలతో కూడిన ఒక మిలిటరీ ఇదనమాట, largest hosted foreign military drill లాంటిది జరిగింది. అందులో 18 దేశాల వాళ్ళు పాల్గొన్నారు, చైనా ఇలాంటి కంట్రీస్ నుంచి. అందులో ఏకైక ఉమెన్ కమాండర్ ఈమె ఒకటే అన్నమాట, ఇంకెవరు లేరు. ఈ 18 దేశాల్లో ఉమెనే లేరు, అందరూ మగవాళ్ళు ఉంటే ఈమె పాల్గొనడం. దాని పేరు ఎక్సైజ్ ఫోర్స్ అంటారు. ఈ ఎక్సైజ్ ఫోర్స్కి ఈమె లీడ్ చేసింది. సో ఇది ఫస్ట్ ఆమెకి ఒక రికార్డు స్థాయి ఇది వచ్చింది.
దాని తర్వాత ఆమె కాంగోలోకి వెళ్ళి యుఎన్ పీస్ కీపింగ్ మిషన్ ఉంటుంది కదా, కాంగోలో UN peace keeping mission India తరపున అక్కడ పార్టిసిపేట్ చేసింది. 6 ఏళ్ళు అక్కడ ఉన్నింది. కాంగో అనేది వెరీ వెరీ డిఫికల్ట్ పరిస్థితి అక్కడ. మామూలు ఎందుకంటే మామూలు లైఫ్కి సంబంధించిన ఇక్కడ మనకుండే సాధారణమైన కంఫర్ట్స్ ఏవి అక్కడ ఉండవు. చాలా హార్డ్ టెరైను. అందుకని ఇండియా, చైనా వాళ్ళు మాత్రం అక్కడ ఉంటారు. యూరోపియన్స్, అమెరికాస్ వెళ్ళరు ఆ ఏరియాలకి. అందుకని పెట్టుబడులు కూడా ఈ రెండు దేశాల్లో అక్కడ పెడుతుంటాయి, కాంగోలో, ఆఫ్రికన్ కంట్రీస్లో. సో అలాంటి ఒక టఫ్ సిచ్యువేషన్లో రెండోది ఏంటంటే అక్కడ రెగ్యులర్గా వార్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది. కొన్ని ఏరియాల్లో అయితే రోజు 100-200 మంది చనిపోతుంటారు అక్కడ. మినరల్స్ కోసం అనేక రెబల్ గ్రూప్స్ అక్కడ ఫైట్ చేస్తుంటాయి. సో నేను ఒక కొన్ని నెలలు కొద్ది రోజులు ఉన్నాను కిన్షాసా అని, కాంగో క్యాపిటల్ సిటీ. నేనున్నప్పుడు కూడా మమ్మల్ని కూడా ఒకసారి పోలీసులు మఫ్టీలో వచ్చి పట్టుకుపోయి వన్ డే అంతా పెట్టుకొని $2000 తీసుకొని బయటకు వదిలారు. అంటే పోలీసులే కిడ్నాప్ చేస్తుంటారు అక్కడ. వాళ్ళ మీద మళ్ళీ మిలిటరీ వాళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. పోలీసులు డబ్బులు సరిపోదు వాళ్ళు ఇచ్చే జీతాలు అక్కడ. సో అందుకని పోలీసులే మనుషుల్ని, మన ముఖ్యంగా ఇండియన్స్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి డబ్బులు వసూలు చేసుకొని వదులుతుంటారు. అలాగాంటి సిచ్యువేషన్లో కూడా ఈమె అక్కడ పనిచేయడం అనేది గొప్ప విషయం. దాని తర్వాత ఈమె చెప్పాలంటే మన కొన్ని ఫ్లడ్ రిలీఫ్ యాక్టివిటీస్లో కూడా పనిచేసింది. తర్వాత ఆపరేషన్ పరాక్రమం, ఇది వెరీ ఇంపార్టెంట్. 2001లో మన ఇండియన్ పార్లమెంట్ల మీద పాకిస్తానీ బ్యాకప్ ఉన్న టెర్రరిస్టులు అటాక్ చేశారు. సో జైషే మహమ్మద్ మసూద్ అజర్ దాని వెనుకున్నాడు ప్రధానంగా. సో దాని తర్వాత మనోళ్ళు పంజాబ్ బార్డర్లో ఆపరేషన్ పరాక్రమం అనే ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ నిర్వహించారు. దాన్ని ఈమె లీడ్ చేసింది. దానికి ఈమెకి కమెండేషన్ కార్డ్స్ కూడా ఈమెకి వచ్చాయన్నమాట. ఈమె ప్రధానంగా కొంతమంది దగ్గర పనిచేసింది. అందులో వాళ్ళు కూడా ఈమెను మెచ్చుకుంటూ ఈమెకు ముఖ్యంగా బిపిన్ రావత్ అంటారు. బిపిన్ రావత్ ఆయన జనరల్, లెఫ్టినెంట్ జనరల్, ఆయన చాలా ఇది ఇచ్చారు. మేము ఎప్పుడు ఆమెను మహిళగా చూడలేదు, మహిళగా ట్రీట్ చేయలేదు. ఒక మిలిటరీ పర్సన్గా ఆమె సాధించిన విజయాలను చూసే ఆమెకి ప్రమోషన్లు ఇచ్చుకుంటూ వచ్చామనేది. అంటే ఆమె నేను మహిళ కాబట్టి నాకు ఇది ఇవ్వండి, నాకు రిజర్వేషన్ ఇవ్వండి, లేకపోతే ప్రత్యేకమైన ఇవ్వండి అని ఎప్పుడూ అడగలేదు. తను మగవాళ్లతో పోటీ పడి తను ప్రూవ్ చేసుకుంటూనే వచ్చింది అనేది ఆయన కూడా చెప్పాడనమాట.
వాళ్ళ సంజయ్ ఖురేష్ అని వాళ్ళ బ్రదర్ కూడా ఆమె గురించి చెప్పాడు. ఆమె ఏంటంటే తనకి తెలిసిన మహిళలందరినీ ఎంతోమందిని మిలిటరీలో జాయిన్ చేయించింది. మిలిటరీలోకి రండి, మహిళలు మిలిటరీలోకి రావాలి అని ఆమె చాలామందిని ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ రకంగా ఆమెకు చాలామందికి ఇన్స్పిరేషను. ఆమె ఎక్కడ పోయినా ఆమె చుట్టూ మహిళలు చేరి ఆమెని టిప్స్ అడుగుతుంటారు, మీరు ఎలా పనిచేస్తారు, మీకు వచ్చిన ఇబ్బందులు ఏమి, ఇవన్నీ అడుగుతుంటారు. ఆమె అవన్నీ చెప్తుంటుంది. మనం ముందే భయపడకూడదు, ఒకసారి ఫేస్ చేస్తే అవన్నీ కూడా మనకు తొలగిపోతాయని. సో ఆ క్రమంలో ఈమె ఎదుర్కొంటూ వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక దెబ్బతో మోడీ ఒక చిన్న డెసిషన్తో ఈమె పాపులర్ అయిపోయింది. సో ఈమె దగ్గర చెప్పించడం అనేది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళ ఫాదర్ కూడా పాకిస్తాన్ అసలు ప్రపంచంలో మ్యాప్లోనే ఉండకూడదన్న రీతిలో ఆయన వాళ్ళ నాన్న తాజుద్దీన్ మాట్లాడుతున్నాడు. రెండోది మతం కాదు దేశమే ఇంపార్టెంట్ అనేది కూడా ఆయన ఒక సిగ్నల్ ఇచ్చాడు. ఇక రెండవ ఆమె వ్యోమికా సింగ్. పేరులోనే వ్యోమగామి అని మనం అంటాము. వ్యోమం అంటే ఆకాశం, వ్యోమికా సింగ్ అంటే ఆకాశంలో ఉన్న వ్యక్తి, లేకపోతే ఆకాశంలో విహరించే వ్యక్తి. లేదు ఇంకో కొంతమంది చెప్తున్నారు ఆకాశం కూతురు అని కూడా వస్తుంది మీనింగ్ అని, అంటే డాటర్ ఆఫ్ the sky అని. మొత్తానికి ఆ పేరైతే ఆప్ట్గా కుదిరింది. ఆమె చిన్నప్పటి నుంచే ఫ్లై చేయాలని, అంటే ఎగరాలని, స్కైలోకి వెళ్ళాలని ఒక చిన్నప్పటి నుంచి కోరుకుందని చెప్తున్నారు. అందుకనే అమ్మాయి స్కూల్ డేస్ నుంచే ఎన్సీసీలో జాయిన్ అయింది, నేషనల్ క్యాడెట్ కార్లో. ఆ తర్వాత ఆమె హెలికాప్టర్ పైలట్గా ఇదైందనమాట. సో 2019 డిసెంబర్ 18లో ఫస్ట్ టైం ఆమె మిలిటరీలో ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయింది. ఆమె అనేక ఇప్పటి వరకు అయితే 2500 ఫ్లయింగ్ అవర్స్ అంటారు, 2500 గంటలు ఎయిర్లో ఉండింది ఆమె హెలికాప్టర్ని. అంటే వార్ హెలికాప్టర్ని చేయడం కూడా very very difficult. Difficult terrains ఉండాలి. ఒక్కొక్కసారి సరిగ్గా లేకపోయినా సివిలియన్ హెలికాప్టర్ అయితే ఆగచ్చు, కానీ అవి ఆగలేవు, ఎందుకంటే యుద్ధంలో గాయపడి ఉండొచ్చు, లేకపోతే రిలీఫ్ యాక్టివిటీలో పాల్గొనాల్సి వస్తుంది. టఫ్ సిచ్యువేషన్లో చేయాలి. ఆమె ఎప్పుడు కూడా వెనకంజ వేయలేదని చెప్తున్నారు. ఆ రెండోది ప్రధానంగా ఆమె చేతక్ అండ్ చీత అనే రెండు హెలికాప్టర్ని ఆమె డ్రైవ్ చేసిందని చెప్తున్నారు. ఒకటి జమ్మూ కాశ్మీరు, నార్త్ ఈస్ట్, ఈ రెండు కూడా టఫ్ సిచ్యువేషన్స్. ఎప్పుడు ఎవరు పేల్చేస్తారో తెలియదు, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో తెలియదు. అన్నిట్లో కూడా ఈమె ధైర్యంగా నిలబడి చేసింది. అట్లాగే ఆమె అదే కాకుండా హై ఎండ్యూరెన్స్ మౌంటైనీరింగ్ ఒకటి జరిపారు మిలిటరీ తరపున. అది only all women mountaineering team అనమాట.
2021లో. దాంట్లో కూడా ఈమె పార్టిసిపేట్ చేసింది. మౌంట్ మణిరంగ్ అని 21,650 ఫీట్ హైట్ ఉంటుంది, దాన్ని ఈమె వెక్కి ఈమె కూడా రికార్డు క్రియేట్ చేసింది. సో ఇలాగా వ్యోమికా సింగ్ కూడా ఒక మహిళలకు అందరికీ ఒక ఇన్స్పైరింగ్ పర్సన్గా ఉనింది, వింగ్ కమాండర్గా ఉంది ప్రజెంట్. సో వీళ్ళిద్దరినీ మన దేశానికి ఒక సింబల్ లాగా, ముఖ్యంగా మన ఇండియన్ ఫోర్సెస్కి.